Good evening friends, jaggu TALKS స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు కొన్ని గిరిజన గ్రామాలను సందర్శించారండి. ఈ సందర్భంగా గిరిజనులు చాలా ఆప్యాయంగా ఆయనకు స్వాగతం పలికారు. మోర్ ఓవర్ pawan kalyan గారి స్పీచ్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. మనం చాలామంది పొలిటికల్ లీడర్లు చూస్తుంటాం, వాళ్ళందరూ ప్రెస్ మీట్లో బాగా మాట్లాడతారు, కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి ఎస్టీకి అంటే గిరిజనులకు చేసిందే ఉంటుందండి, ఓన్లీ పబ్లిసిటీ చేసుకుని వెళ్ళిపోతారు. But first time pawan kalyan గారు ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అంత రిమోట్ ఏరియాస్కి వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. ఆయన pawan kalyan గారు ఏం చెప్తారంటే ప్రతి గిరిజన గ్రామానికి కూడా రోడ్డు కనెక్టివిటీ ఉండాలనేది ఆయన ధ్యేయం. చాలా మంచి నిర్ణయం అండి. ఎందుకంటే రోడ్డు కనెక్టివిటీ ఉంటే ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది, at the same time medical facilities కూడా అవైలబుల్ అవుతాయండి. మనం చాలాసార్లు పేపర్లో చూసుంటాం, గిరిజన మహిళలు ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ మహిళలు లాస్ట్ మినిట్లో రోడ్డు కనెక్టివిటీ లేక డోలీలో తీసుకెళ్తుండగా వాళ్ళు చనిపోవడం కూడా మనం చూసుంటాం. దాన్ని అవాయిడ్ చేయాలంటే ప్రతి గ్రామానికి కూడా రోడ్డు కనెక్టివిటీ ఉండాలండి. ఈ విషయంలో మనం pawan kalyan గారిని కంపల్సరీ అభినందించాలి. అందుకే మంచి వ్యక్తులకి అధికారం వస్తే మంచి పనులు జరుగుతాయండి. దానికి pawan kalyan గారు ఉదాహరణ.